Hi everyone, welcome to Roja intlo muchatlu. చూస్తున్నారు కదా, ఇది ఇది చాలా బాగా పనిచేస్తుందండి. కాపర్వి మరియు బ్రాస్ ఐటమ్స్ క్లీన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది నేను యూజ్ చేశాను, మీకు చూపిస్తాను చూడండి. ఎస్, ఇది చూడండి ఎలా ఉందో, నల్లగా అయిపోయి లోపల. ఇది వేస్తే తిప్పాలి ఇలాగా. చూస్తున్నారు కదా, చూడండి వెంటనే ఎలా నీట్గా వచ్చేస్తుందో చూసారా. మనం చింతపండు పెట్టి పావక్కర్లేదు, నెక్స్ట్ పీతాంబరి కూడా అంతలా యూజ్ చేయక్కర్లేదు. ఇది జస్ట్ ఇలాగా ప్రెస్ చేస్తే చాలు. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో క్లీన్గా. జస్ట్ ఒక బ్రష్ పెట్టి ఇలాగా ఇలా మనం అనుకుంటే చాలండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఎక్కువ పని లేకుండా, ఎక్కువసేపు మనం శ్రమ లేకుండా మనకి బాగుంటుందన్నమాట. ఈ ప్రోడక్ట్ మేము ఇక్కడ ఇక్కడైతే జెప్టోలో తెప్పించుకున్నాము. మరి ఆన్లైన్లో ఉండొచ్చు, అమెజాన్ అలాంటి వాటిలో ఉండొచ్చేమో, ఒకసారి చెక్ చేసుకోండి. చాలా బాగా యూజ్ అవుతుందండి కాపర్ అండ్ ఈ బ్రాస్ వాటికి. చూడండి ఎంత బాగా వచ్చిందో నీట్గా, చూసారు కదా, సూపర్ ఉంది. మనకి ఎక్కువ శ్రమ పడకుండా, మనం చేతులు నొప్పులు అటు పెట్టకుండా బాగుంది కదా ఐటమ్. మీరు కూడా తీసుకోండి. నేను మీరు ఫోటో పెడతాను, అందరూ కూడా యూజ్ చేసుకోవచ్చు. బాగుంది ఐటమ్. అది మీకు చూపించడానికనే నేను యూజ్ చేశాను అనమాట. సో this one బాగుంది కదా. కాపర్ ఐటమ్ అయిపోయింది, బ్రాస్ ఐటమ్ చూడాలి కదా. చూడండి ఎలా ఉంది అది. చూసారా ఎంత ఫాస్ట్గా ఎంత నీట్గా వచ్చేస్తుందో అంత. ఇంత ఇలా చేతితో కూడా మనం చేసేసుకోవచ్చు. చేతితో కూడా తోమేసుకున్నా సరే చాలా నీట్గా వచ్చేస్తుంది, ఫాస్ట్గా అయిపోతుంది మనకి చక్కగా. చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. చూడండి ఎంత మెరుస్తుందో అది.
సో మీరు కూడా తీసుకోండి, అందరికీ కూడా ఇది యూజ్ అవుతుందండి. ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా ఇలాంటివి ఉంటాయి కదా, brasso and copper items. So ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకేనా? లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye everyone.